Hello foodies, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి chiken pickle. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? సో ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత చెక్క, ఐదు లవంగా, ఐదు ఇలాచి. ఇక్కడైతే నేను గ్రేవీ కొంచెం ఎక్కువ ఉండాలని రెండు స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. మీరు కొంచెం తక్కువ కావాలంటే ఒక స్పూన్ తీసుకోండి. అండ్ అలాగే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇవన్నీ సపరేట్ పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇది మొత్తం మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అదే కడాయిలో మనం ముందుగా పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టేసాం కదా, అదే చికెన్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేస్తూ ఉండగా దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్ కూడా మొత్తం పోయేంత వరకు ఇక్కడ నేను అన్ని స్టేజెస్ మీకు చూపించాను. ఫస్ట్ కొంచెం వేసిన తర్వాత కలర్ చేంజ్ అయింది. నెక్స్ట్ దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చేసావి. తర్వాత ఆ వాటర్ కూడా మొత్తం ఫ్రై అయిపోయి చికెన్ మొత్తం దగ్గరకు వచ్చేంతలాగా. సో ఇక్కడ చూసారు కదా, మీకు ప్రతి స్టెప్లో నేను క్లియర్గా మీకు చూపించాను. ఇక్కడ చూడండి, వాటర్ అయితే మొత్తం ఫ్రై అయిపోయింది, డ్రై అయింది చికెను. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఉంటేనే మనకి రైస్లో కూడా మంచిగా కలుస్తుంది. అండ్ ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. సో ఇక్కడ మనం హాఫ్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన చికెన్ పీసెస్ అనేవి ఆయిల్లో వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇది ఎంత బాగా మనకి ఫ్రై అయితే అంత ఎక్కువ రోజులు మనకి పికిల్ అనేది పాడవకుండా మంచిగా ఉంటుంది. అండ్ అలాగే పీస్ అనేది గట్టిగా అవ్వాలి. మెత్త మెత్తగా ఉంటే మనకి పికిల్ అనేది చాలా త్వరగా పాడవుతుంది. ముక్క ఎంత గట్టిగా ఉంటే మనకి పికిల్ అనేది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. ఫైనల్గా మనకి ఇక్కడ పీస్ అనేది బాగా ఫ్రై అయ్యి కలర్ అయితే చేంజ్ అయ్యింది. సో మీరు కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. సో మొత్తము ఆయిల్ నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనము ఫ్రెష్ది మనం ఇంట్లో అప్పటికప్పుడు పట్టింది వేస్తే బాగుంటుంది షాప్స్లో కొన్న దానికన్నా. మనం అప్పుడప్పుడు పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నాకు ఇక్కడ మధ్యలో పవర్ పోయింది, కొంచెం కచ్చపచ్చగా వచ్చింది. మీరైతే మెత్తగా వేసుకోండి, గ్రేవీ బాగా వస్తుంది. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన చికెన్ పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. దాంట్లో మనం ముందుగా మసాలాలు వేయించి పౌడర్ చేసి పెట్టాం కదా, ఆ పౌడర్ అంతా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కొంచెం ముందు సాల్ట్ వేసాం కాబట్టి దానికి సరిపడా ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే two tablespoon chilli powder అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది నార్మల్గా తినే వాళ్ళకి స్పైస్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఫైనల్లీ మనకి పికిల్ అనేది అలా నురగ నురగగా వస్తే మనకి ఆల్మోస్ట్ పికిల్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయండి. వేడంతా చల్లగా అయిన తర్వాత నేనైతే ఇక్కడ పెద్ద సైజు రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి దాంట్లో నిమ్మకాయ రసం అనేది యాడ్ చేశాను. సో ఫైనల్గా మనకి నిమ్మకాయ రసం యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఏదైనా ఒక కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసిన తర్వాత ఆఫ్టర్ టూ డేస్ తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. కానీ బాగుంది కదా అని చెప్పేసి డైలీ తినకండి, చాలా వేడి అవుతుంది. సో మీరు chiken pickle తిన్న ప్రతిసారి మ్యాక్స్ బటర్ మిల్క్ తాగండి, కొంచెం వేడి కొట్టేస్తుంది బాడీలో. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe.
Like, share, comment. Thank you.